హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీగా సింపుల్గా వర్షం ఒకటి పడుతుంది, వేడివేడిగా మిల్ మేకర్తో బిర్యానీ అయితే చేయాలనుకుంటున్నానండి. అదే కాయగూరలు ఏమీ లేనప్పుడు చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు మిల్ మేకర్లు ఉంటేనే. ఇస్తాను. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత నచ్చిందా లేదో కూడా కింద కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడైతే నేను బిర్యానీ ఎలా చేస్తున్నానో చూసేయండి.
ఇప్పుడు గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఒక గ్లాసు బాస్మతి రైస్ వేసుకొని నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. లేదు అనుకుంటే మనం ఎప్పుడు వండుకునే బియ్యం కూడా బిర్యానీ చేసుకోవచ్చు. ఏ బియ్యంతో చేసినా సరే టేస్ట్ బాగుంటుంది. నీళ్ళన్నీ వంపేసిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి ఒక అరగంట పాటు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. బియ్యం నానడం వల్ల ఏంటంటే రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని పెద్ద పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్టుగా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేయనవసరం లేదండి. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ దగ్గర లేకపోతే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టకూడదండి, కొంచెం బరగ్గానే ఉండాలి. మీకు చూపిస్తాను చూడండి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. అలాగే ఒక అరకప్పు పెరుగులోకి ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు, ఒకటిన్నర స్పూను ధనియాల జీలకర్ర పొడి, అర స్పూను గరం మసాలా పొడి కూడా వేసి ఈ పెరుగు మొత్తంలో కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తంగా కూడా కలిసేటట్టు కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నెతో నీళ్లు పెట్టి ఉంచానండి. నీళ్లు కొంచెం వేడెక్కిన తర్వాత ఒక కప్పు మిల్ మేకర్ని కూడా వేసేసి వెంటనే స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం నానిన తర్వాత నీళ్ళు చల్లారుతాయి కదా, అప్పుడు ఇందులో నుంచి మిల్ మేకర్ నీరు పిండేసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇలాగ పిండేసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనె, ఒక స్పూను నెయ్యి కూడా వేసుకొని వీటిని మరగనివ్వాలి. ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత నూనె అందులోకి గరం మసాలా గింజలు ఉంటాయి కదా, బిర్యానీలోకి మనకి కారాన్ని ఘాటుకు తగ్గట్టుగా చెక్క, లవంగ, యాలకులు కూడా వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి వేగనివ్వాలి. అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసి వేగి వేగిన తర్వాత ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయ ముక్క ఉల్లిపాయలు తీసుకొని సన్నగా ముక్కలు తరిగేసి వాటిని కూడా వేసేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఒకవైపు అయితే ఎసరు కూడా పెట్టేసి ఉంచానండి, త్వరగా అయిపోద్ది అనేసి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసు మళ్ళీ ముప్పావు గ్లాసు నీళ్లు పోసి మరిగిస్తున్నాను ఇక్కడ. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు టమాటా పేస్ట్ కూడా, అది కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత మిల్ మేకర్ని ఇందులో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలాలు పట్టే వరకు వేపుకోవాలి. అలా ఒక చిన్న సైజు క్యారెట్ని కూడా ముక్కలుగా కట్ చేసి వేసానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేస్తే బాగుంటాయని వేసాను ఇక్కడ. ఒక రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకుని పెరుగును కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. పసుపు నేను పెరుగులో వేయవలసిందండి, మర్చిపోయాను. అందుకనేసి ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసాను. అలాగే నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ బియ్యం, మిల్ మేకర్ ఇవన్నీ కలిసేటట్టుగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియంలో వేపుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం కలిసేటట్టుగా కలిపేసి కొంచెం వేగనివ్వాలండి. అలాగే ఒక స్పూన్ కసూరి మేతి, కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి మరొక నిమిషం పాటు మొత్తంగా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మరిగించుకున్న ఎసరు పోసేయాలి. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు నీళ్లు, మళ్ళీ ముప్పావు గ్లాసు నీళ్లు పోస్తే కరెక్ట్గా సరిపోద్దండి. రైస్ అనేది చక్కగా పొడిపొడిలాడుతూ వస్తుంది. ఒకసారి ఉప్పు, కారం ఇవన్నీ చెక్ చేసుకొని మంటను మీడియంలో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒక గ్లాస్ బియ్యానికి నేను చూపించిన మసాలాలన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి కొంచెం ఉప్పు తక్కువైతే ఉప్పు వేసాను. చూస్తున్నారు కదా, చక్కగా రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. స్టవ్ ఆపేసే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసి మూత పెట్టేసి స్టవ్ ఆపేసుకోవడమే. చాలా సింపుల్ అండి మిల్ మేకర్ బిర్యానీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాయగూరలు ఏమీ లేనప్పుడు, లేదంటే పిల్లలకి ఏదైనా క్యారేజ్ క్యారేజీలు కట్టాలనుకున్నప్పుడు కానీ ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చక్కగా వర్షం ఒకటి పడుతుందేమో, వేడి వేడిగా బిర్యానీ అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంది. అలాగే పెరుగు పచ్చడి కూడా చేశాను. ఇంక ఈ బిర్యానీలోకి ఎలాంటి కర్రీలు అవసరం లేదండి. చక్కగా వేడి వేడిగా ఇలాగే తినేయొచ్చు, అంత బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టాను. చాలా సింపుల్గా మధ్యాహ్నం వంట అయితే ఇలా చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బిర్యానీ. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో మాత్రం చెప్పడం మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బాస్మతి రైస్ అయినా కాదండి, మామూలు రైస్తో కూడా మనం చేసుకోవచ్చు. ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా తయారు చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఇంక పిల్లలకు పెట్టేసి నేను కూడా తినేసాను. బిర్యానీ అయితే చాలా రుచిగా ఉందండి. చూసారు కదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయండి.